ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, 5 శుక్రవారాల పాటు మీరు తప్పనిసరిగా భగవంతుడికి ఈ నైవేద్యము అనేది పెట్టారు అనంటే వ్యాపారాల్లో అధిక లాభాలు గడిస్తారు, లాభసాటిగా సాగుతాయి బిజినెస్ అనేటువంటిది. అందుకోసం అని చెప్పేసి 5 శుక్రవారాల పాటు మీరు తప్పనిసరిగా ఈ పదార్థము ప్రిపేర్ చేసి నైవేద్యం పెట్టి ప్రసాదంగా మీరు కొంచెం ప్రసాదం స్వీకరించాలి. అలాగే కొంతమందికి అది కాస్త ప్రసాదం పంచిపెట్టి తాంబూలం కూడా ఇవ్వాలి. కొద్ది మందికి, కనీసం 5-6గురికైనా సరే ఇస్తే బిజినెస్ లాభసాటిగా సాగుతుంది నాన్న. ఏ టైప్ ఆఫ్ వ్యాపారమైనా సరే తప్పనిసరిగా అధిక లాభాలు గడించగలుగుతారు. డబ్బు అనేది సంపాదిస్తారు నాన్న. వ్యాపారం అధిక లాభాలు రావాలి కరెక్టే, కానీ ఏదైనా సరే కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా ఉండాలి. గౌరవ మర్యాదలతోటి డబ్బు అనేది సంపాదించాలి. ఇవి మాత్రం ఎప్పుడు కూడా ధర్మం తప్పకుండా సంపాదించాలి. ఇవి మెయిన్ బేస్ చేసుకొని కనుక బిజినెస్ సాగించారంటే ముందుకు వెళ్ళిపోతారు. చాలా సింపుల్ తెలియచేసేది. 5 శుక్రవారాల పాటు బెల్లం అన్నం, అన్నం వేడి వేడిగా ఉన్నప్పుడు అందులో బెల్లం కోరు, కొంచెం బెల్లం తురిమి అందులో వేసి కాస్త నెయ్యి వేసి దాన్ని కలపండి. మీరు కరిగిపోతుంది, బెల్లం కరిగిపోతున్నానా. ఆ బెల్లం అన్నం అనేది అమ్మవారికి చాలా ఇష్టం. ఆ అమ్మవారికి అది నైవేద్యం పెట్టి మీరు కొంచెం తినండి. మరి కొంతమందికి ఆ బెల్లం అన్నము చక్కగా ప్రసాదంగా పెట్టండి, తాంబూలం కూడా ఇవ్వండి. ఆ విధంగా చేశారు అనంటే వ్యాపారాల్లో అధిక లాభాలు గడిస్తారు.